అగ్ని నివారణ చర్యలు చేపడతాం, దేశ సంపదను కాపాడదామనే లక్ష్యంతో ఈ నెల పద్నాలుగు నుండి ఇరవై వరకు అగ్నిమాపక వారోత్సవాలలో ప్రజలకు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్లు Warangal division fire officer M Bhagavan Reddy అన్నారు. వరంగల్లోని అగ్నిమాపక కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం జిల్లా fire officer M Bhagavan Reddy, అధికారులు జయపాల్ రెడ్డి, నాగరాజు, రవీందర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భగవాన్ రెడ్డి మాట్లాడుతూ ఏప్రిల్ పద్నాలుగు నుండి ఇరవై తేదీ వరకు అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా జిల్లా నగరంలోని వివిధ ప్రాంతాలలో అగ్ని ప్రమాదాలు జరగకుండా నివారణ పద్ధతులపై అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్లు ఆయన తెలిపారు.
కదా. అగ్ని ప్రమాదం జరిగితే, బాంబ్ థ్రెట్ అయితే, ఇవన్నిటి నేపథ్యంలో దానికి మీన్స్ ఆఫ్ ఎస్కేప్, మెట్ల వరుసలు ఎంత దూరంలో ఉండాలి, ఎన్ని ఖరీదారి, మెర్కెండైజ్, కొనుగోలు అమ్మకాలు జరుగుతుంటాయి. తర్వాత అమ్యూజ్మెంట్, ఇంకొక ఫ్లోర్లో మనకు సినిమా చూస్తాం.
అంటున్నారు. మీ దగ్గర ఏమైనా అంటున్నారు. మీ దగ్గర ఏమైనా.
Business buildings, function halls, education institutes, malls, multiplexes, cinema theatres. ఈ పంతొమ్మిదో తారీఖు నాడు ఇప్పుడు నేను చెప్పిన ఆవరణాలకు వెళ్తామండి మేము. బిజినెస్ బిల్డింగ్స్ అంటే మీ అందరికీ తెలియదు. ఇప్పుడు అగ్నిమాపక వారోత్సవాలు వచ్చేసినవి. ప్రతి సంవత్సరం ఏప్రిల్లో మనం ఇది జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తున్న కార్యక్రమం. సో ఈ సంవత్సరం కూడా పద్నాలుగు ఏప్రిల్ నుంచి ఇరవై ఏప్రిల్ వరకు వారోత్సవాలు నిర్వహి అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహించబోతున్నాము. ఇందులో భాగంగా ఈ అగ్నిమాపక శాఖ యొక్క ఉద్యోగులు వా వాళ్ళ సమీపంలో అగ్నిమాపక కేంద్రాల పరిధిలో ఉన్న వివిధ రకాల ఆవరణలు, ఫర్ ఎగ్జాంపుల్ హాస్పిటల్స్ అనుకోండి, function halls, shopping malls, L P G గోదాములు, పెట్రోల్ పంపులు, సినిమా థియేటర్లు, సినిమా థియేటర్లు అంటే ఇప్పుడు ప్రభావం బస్ స్టేషన్స్, ఇలాంటి పరిసరాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న బాధ్యులను, యజమానులు కానివ్వండి, మేనేజర్లు కానివ్వండి, వర్క్మెన్ కానివ్వండి, సెక్యూరిటీ కానివ్వండి, వాళ్ళకి ఏమాత్రం అవగాహన ఉన్నది అగ్ని ప్రమాదాల పట్ల, అక్కడ ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని సవరించే ప్రయత్నం చేస్తారు. సో ఈ క్రమంలో పన్ పద్నాలుగో తారీఖు నాడు అమరవీరుల సంస్మరణ దినము, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది వివిధ ఆవరణలోకి వెళ్ళి డెమాన్స్ట్రేషన్స్ ఇవ్వడము, తర్వాత ఇట్లాంటి కార్యక్రమాలు చేయడము, అపార్ట్మెంట్స్లోకి వెళ్ళి ఎల్పిజి సేఫ్టీ మరియు ఎలక్ట్రికల్ సేఫ్టీ మీద అవగాహన కల్పించడము, తర్వాత అగ్ని అగ్నిమాపక శాఖ యొక్క మొబైల్ నంబర్స్ కూడా విస్తృతంగా ప్రచారం చేయడము, ఏదైనా ప్రమాదం జరిగితే అగ్నిమాపక విపత్తుల స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ కాబట్టి ఏదైనా ఎమర్జెన్సీ సమయంలో మా యొక్క హెల్ప్ తీసుకోవచ్చు. ఈవెన్ లిఫ్ట్లోకి వెళ్ళి రాలేకపోతే కూడా మాకు ఫోన్ చేసి మీరు మమ్మల్ని మా సేవలు వినియోగించుకోవచ్చు. సో కాబట్టి ఇది ఒక మంచి సందర్భం. ఈ విధంగా అందరినీ జనబాహుల్యంలోకి వెళ్ళి వివిధ రకాలమైన electrical origin, L P G safety పట్ల, తర్వాత smoke locked rooms, means of escape, మెట్ల వరుసలు ఎలా ఉన్నవి, ఇలాంటి అన్ని ముఖ్యమైన విషయాలను టచ్ చేస్తూ ఈ అవగాహన కార్యక్రమం చేపడతాం. Thank you.